Hi friends, welcome to my channel. కావ్యకి పుట్టిన బిడ్డని మినిస్టర్కి ఇచ్చేసిన అపర్ణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? అపర్ణ కావ్యకి పుట్టిన బిడ్డని మినిస్టర్ చేతికి ఇవ్వడం ఏంటి? ఏం జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మినిస్టర్ అయితే ఈసారైనా తనకి పుట్టబోయే బిడ్డ క్షేమంగా పుడతాడని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. కానీ ఇంతలో ఇక డాక్టర్ వచ్చి, సారీ సార్, ఈసారి కూడా మేడంకి బిడ్డ పుట్టేలా కనిపించడం లేదు, చనిపోయిన బిడ్డే బయటికి వచ్చేలా ఉన్నాడు అని అనడంతో ఇక వెంటనే మినిస్టర్ అయితే డాక్టర్ కాలర్ పట్టుకొని, మీరు చెప్పినట్టు అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము, ఎందుకు ఇలా చేస్తున్నారు అని మినిస్టర్ అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఇక డాక్టర్ వచ్చి, మేడం మీ కోడలు అస్సలు కూడా వైద్యానికి స్పందించడం లేదు, తన భర్త ఓ రావాలి, తన బిడ్డని ఎత్తుకోవాలని అంటుంది. ఇప్పుడు మీరు మీ అబ్బాయిని ఎలాగైనా జైలు నుంచి తీసుకురావాలి మేడం అని అంటూ ఉంటే అది ఎలా సాధ్యమవుతుంది, బెయిల్ కూడా ఇవ్వమంటున్నారు, అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అపర్ణ, అప్పుడే ఇక డాక్టర్ అయితే, మేడం నేను చెప్పినట్టు చెయ్యండి, తప్పకుండా మీ అబ్బాయి జైలు నుంచి బయటికి వస్తాడు, అప్పుడు మీ కోడలు పుట్టబోయే మీ మనవళ్ళు కూడా క్షేమంగా ఉంటారు అని అనడంతో, ఏం చెయ్యాలి, నా కొడుకు బయటికి రావాలంటే నేనేం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఎలాగో మీ కోడలికి కవల పిల్లలు, మినిస్టర్ గారికి పుట్టి పిల్లలు చనిపోతున్నారు, ఇప్పుడు కూడా పుట్టిన బిడ్డ చనిపోయాడని తెలిస్తే ఆ టెన్షన్లో వాళ్ళ భార్య బ్రతుకుతుందో లేదో కూడా తెలీదు. ఇప్పుడు బిడ్డ పోయాడు అనే కన్నా తన భార్య ఏమవుతుందని మినిస్టర్ గారు చాలా బాధపడుతున్నారు. అందుకే మేడం మీరు మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా అబ్బాయిని విడిపించండి, మాకు పుట్టబోయే మనవళ్ళు ఒక మనవణ్ణి మీకు ఇస్తామని చెప్పండి అని డాక్టర్ అయితే అంటుంది. అది విని ఒక్కసారి అపర్ణ షాక్ అయిపోతూ ఇక డాక్టర్ని, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, నా మనవణ్ణి నేను వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని అడుగుతూ ఉంటే, మేడం మీ కోడలికి అన్యాయం చేయమని నేను అనడం లేదు, మీ కోడలికి కవల పిల్లలు పుడుతున్నారు, ఆ కవలలో ఒకరిని మినిస్టర్ గారికి ఇవ్వండి, ఆ తల్లిని బ్రతికించండి, మీరు చేసేది తప్పు కాదు, ఒక తల్లి ప్రాణాల్ని కాపాడడం, ప్లీజ్ మేడం ఒప్పుకోండి, దీంతో మీ అబ్బాయి ఎటువంటి కేసు లేకుండా బయటికి వచ్చేస్తాడు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్సు వచ్చి, మేడం ఆవిడి కోమాలోకి వెళ్ళే స్టేజ్లోకి వచ్చేస్తున్నారు మేడం, పల్స్ అన్నీ కూడా తగ్గిపోతున్నాయి అని అంటూ నర్సు చెప్తుంది. ఇటు కావ్యని కాపాడుకోవడం కోసం అపర్ణ అయితే డాక్టర్ చెప్పిన దానికి ఇక ఒప్పుకుంటుంది. ఇక ఒప్పుకొని, సరే నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను అని డాక్టర్తో అంటుంది. అప్పుడే డాక్టర్ అయితే మినిస్టర్ని పిలుచుకుని వస్తుంది. జరిగిందంతా కూడా మినిస్టర్ చెప్పడంతో, అమ్మా మీ మనవడిని ఇచ్చి నా భార్యని కాపాడండమ్మా అని చేతులెత్తి దండం పెడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అపర్ణ అయితే, నా అవసరం మీ అవసరాన్ని తీరుస్తుంది, మీరు నా బిడ్డని కాపాడండి అని అంటూ ఇక అపర్ణ అయితే అడుగుతుంది. జైల్లో నా కొడుకు ఉన్నాడు, నా కొడుకు లేదే నా కోడలు ఆపరేషన్ చేయించుకొని అంటుంది. దయచేసి మా అబ్బాయిని ఇక్కడికి రప్పించండి, అప్పుడు మీరు అడిగినట్టే మా కోడలికి కవల పిల్లలు అన్నారు కాబట్టి ఒక బిడ్డని మీకు ఇచ్చేస్తాను అని అపర్ణ అయితే అంటుంది. అప్పుడే కాదు విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు మినిస్టర్. 5 నిమిషాల్లో మీ అబ్బాయి ఇక్కడ ఉండేలా చేస్తాను అని మినిస్టర్ అయితే అంటాడు. అప్పుడే ఇక మినిస్టర్ అయితే పోలీసులకి ఫోన్ చేసి స్వరాజ్ గారిని విడుదల చేయండి అని చెప్పడంతో ఇక వెంటనే స్వరాజ్ని విడుదల చేస్తారు. ఇక రాజుని ఇక్కడికి తీసుకురండి హాస్పిటల్కని మినిస్టరే చెప్తాడు. దాంతో ఇక అందరూ కూడా రాజుని తీసుకుని హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. ఇక రాజు జైలు నుంచి విడుదలయ్యి వస్తుండడం చూసి ఒక్కసారి రాహుల్ షాక్ అయిపోతూ ఉంటాడు. రాజ్, నిన్ను వదిలిపెట్టేశారా అని అంటూ ఉంటే వదిలేశారు అని అంటూ ఉంటాడు రాజ్ అయితే. అప్పుడే ఇక అది ఎలా సాధ్యమవుతుంది, నువ్వు తప్పు చేయలేదని నిరూపించుకున్నావా అని అడుగుతూ ఉంటే, లేదు నేను తప్పు చేశానని వాళ్ళు నమ్మలేదు, అందుకని విడుదల చేసేశారు అని రాజ్ అయితే అంటాడు. రే రాజ్, అక్కడేంట్రా, ముందు లోపలికి రా అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే ఇక రాజ్ అయితే, మమ్మీ నాకు పుట్టబోయే బిడ్డని నేనే ఎత్తుకోవాలని కళావతి చెప్పింది, నేను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తాను అని అంటూ ఉంటే, సార్ లేదు సార్, మీరు ఆపరేషన్ థియేటర్లోకి రాకూడదు, తర్వాత మేమే పిలుస్తాము బిడ్డ పుట్టంగానే అని చెప్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ అయితే అపర్ణకి సైగ చేస్తుంది. ఇక ఆపరేషన్ అయితే జరుగుతూ ఉంటుంది కావ్యకి. ఇక జరిగిన తర్వాత 12 మగపిల్లలకి కవలకి జన్మనిస్తుంది కావ్య. అప్పుడే డాక్టర్ అయితే ఒక కవల పిల్లల్ని తీసుకువెళ్ళిపోయి ఇక పక్కన ఉంచుతుంది. ఇక రాజుని లోపలికి పిలిచి, సార్ మీకు 12 మగబిడ్డ పుట్టాడు, మేడం బిడ్డ ఇద్దరు క్షేమమే అని రాజుకి చెప్తుంది. దాంతో ఇక రాజు అయితే బిడ్డని ఎత్తుకుని చాలా అంటే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. కావ్య అయితే స్పృహలోకి వస్తుంది. కళావతి, నేనే మన బిడ్డని ఎత్తుకున్నాను, ముందుగా నేనే చూశాను అని రాజు అయితే అంటాడు. కావ్య చాలా ఆనందపడుతూ ఉంటుంది. తర్వాత ఇక అపర్ణ అయితే వేరే గదిలోకి వెళ్తుంది. అపర్ణ వేరే గదిలోకి వెళ్ళి ఇక అప్పుడే ఇంకా మాట్లాడుతూ ఉంటుంది మినిస్టర్తో. సార్, నా కొడుకుని సరైన సమయానికి రప్పించి నా కోడల్ని కాపాడారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అప్పుడే డాక్టర్ అయితే రెండో బిడ్డని తీసుకువచ్చి, మేడం ఈ బిడ్డే మీ రెండో మనవడు అని చూపిస్తుంది అపర్ణకి. అప్పుడే ఆ బిడ్డని చూసి ఇక ముద్దు పెట్టుకుంటూ, నన్ను క్షమించు నాన్న, మీ నాన్నని కాపాడుకోవడం కోసం నిన్ను మాకు దూరం చేస్తున్నాను అని అంటూ ఉంటుంది అపర్ణ. బాధపడకండి అపర్ణ గారు, వీడు మా దగ్గర మా బిడ్డగా పెరుగుతున్నా మీకు మేము మాత్రం దూరం చేయము. ఈ రోజు నుంచి మీ కుటుంబానికి మా కుటుంబానికి రాకపోకలు ఉంటాయి. మనం బంధువులం అయిపోతాము. మంచి చెడుకి మీరు మమ్మల్ని పిలవడం, మేము మిమ్మల్ని పిలవడం అంతా జరుగుతుంది. మీ మనవడు మీకు దూరం అయినట్టు కాదు అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. అప్పుడే ఇక ఆనందపడుతూ అపర్ణ బిడ్డని మరోసారి ముద్దు పెట్టుకొని మినిస్టర్ చేతిలో అయితే పెడుతుంది. ఇక మినిస్టర్ చేతిలో పెట్టంగానే అప్పుడే ఇక మేడంకి స్పృహ వస్తుంది. సార్ వెంటనే రండి అని ఇక మినిస్టర్ని తీసుకుని డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక మినిస్టర్ అయితే తన భార్య స్పృహలోకి రాగానే, తులసి ఈసారి మనకి బిడ్డ పుట్టాడు, మన బిడ్డ క్షేమంగా ఉన్నాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది తులసి. ఇక ఆనందపడిపోతూ ఆ దేవుడు ఎన్నాళ్ళకి మన బాధని చూసి మనకు బిడ్డనిచ్చాడండి, మన బిడ్డని క్షేమంగా ఇచ్చాడు, అంతే చాలు అని ఆనందపడుతూ ఉంటుంది తులసి. తర్వాత ఇక రాహుల్ అయితే అంత పగడ్బందీగా ప్లాన్ చేస్తే రాజు ఎలా విడుదలయ్యాడు, ఏదో జరిగింది అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత ఇంకా తులసి అలాగే కావ్య ఇద్దరు ఒకే రోజు డిశ్చార్జ్ అయ్యి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే ఇక మినిస్టర్ దగ్గర ఉన్న కావ్య బిడ్డ వెళ్తూ ఉన్న కావ్యని అలా పట్టుకుంటాడు. అలా డ్రెస్ని పట్టుకోగానే, అబ్బో మీ అబ్బాయి చాలా క్యూట్గా ఉన్నాడు అని అంటూ ఉంటుంది కావ్య. మీ అబ్బాయి కూడా చాలా బాగున్నాడండి అని తులసి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటే ఇక అపర్ణ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. భగవంతుడా, ఈ తల్లి బిడ్డల్ని వేరు చేసిన పాపం నాకు ఎలా చుట్టుకుంటుందో అని అంటూ బాధపడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా మా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.